రామ రామ గుణాభిరామ గ్రహరాజ కులాబుధి సోమా నీరద శ్యామ దశానన ప్రబల శత్రు విరామ సురారి మోక్ష దుర్ధామ సమస్త దుర్బల గర్భ తమః పటు తీవ్రధామ నిష్కామ రమోగ్ర భీమ సిద్ధికంఠ సతీనుత రామ రాఘవ రామ. శ్రీరామచంద్ర నిర్మల గుణ సాంద్ర, నీ నిరహేతుక జాయమాన కరుణ కటాక్ష వీక్షణ రేఖామాలికలకై నిరంతర ధ్యాన ధారణ నిష్ఠాయోగంలో తప్పించు భవదీయ భక్తాంజనేయులను నీ నామ సుధారసం ఎంత కోరినా సంతృప్తి లేదు కదా. రామా ఆ ఆ ఆ ఆ ఆ కనిపించరా స్వామి, కనిపించరా స్వామి కళ్యాణ రామ, కనిపించరా స్వామి కళ్యాణ రామ, కరుణించుము దేవ కైవల్యధామ, కరుణించుము దేవ కైవల్యధామ, కనిపించరా స్వామి.
ఎన్నాళ్ళు వేచేను నీ రాకకై, ఏ చలి విలపించు నీ రూపుకై. ఎన్నాళ్ళు వేచేను నీ రాకకై, ఏ చలి విలపించు నీ రూపుకై. కనిపించరా స్వామి కనిపించరా, కనిపించుమో దేవ కైవల్యధామ, కనిపించుమో దేవ కైవల్యధామ, కనిపించరా, కనిపించరా స్వామి. రామ్ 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 రామ్.
ఆంజనేయ, ఆంజనేయ,
నారద మునీంద్రుల నమస్కారం.
శుభమస్తు.
నా దేవుని ఎక్కడైనా దర్శించారా? దైవ దయాపాత్రులు ఇప్పుడు మీ రాక ఎచ్చటి నుండి?
ఒక్క చోటిని ఏమి చెప్పను. కాశీ విశ్వేశ్వరుం గంగమ్మ పూజించి గయలోన ముక్కోటి గణములు సత్యనారాయణ స్వామిని దర్శించి శ్రీశైల మల్లేసు చేరి కొలచి శ్రీరంగనాథుని చిద్రూపముందూచి చాముండి దేవిని సమ్మరించి కంచిలో కుంకుమన్ కామాక్షి నర్చించి మధుర మీనాక్షి సమ్మతి భరించి సేతు సన్నిధి రామేశ్వరు సేవ చేసి బదరీనాథుడా త్రయంబకములు చూసి దివ్యక్షేత్రాల ఏకైక తీర్థరాజు ఆంజనేయ, దివ్యక్షేత్రాల ఏకైక తీర్థరాజు ద్వారకాపురి ద్వారకాపురి దర్శించి వచ్చినాడా.
క్షేత్రములెల్ల చెప్పితి మునీంద్ర, మునీంద్ర, క్షేత్రములెల్ల చెప్పితిరి చెప్పరయోధ్య అదే విచిత్రమో. దాత్రికి దేవదేవుడగు దాశరథి కరుణాపయోనిధి క్షేత్రమయోధ్యయే జగతి శ్రీ నిలయము బగు పుణ్యభూమి. ఆ యాత్రను విస్మరించిరొకో ఆ స్థల వైభవమేల చెప్పరో.
నీకింకనూ తెలియదేమో, ఆ కాలము దాటిపోయి బహుకాలమైనది. ఇప్పుడంతా కృష్ణమయం. అందుకే అందరూ అయోధ్యకు మానివేసి ద్వారావతిని దర్శిస్తున్నారు.
అంటే అక్కడ కృష్ణుడనే సిద్ధుడెవడో వెలిశాడా?
ఆయన సిద్ధుడే కాదు, జగత్ప్రసిద్ధుడు, సాక్షాత్ శ్రీమన్నారాయణ అవతారము.
అలా అలా చెప్పుకొని తిరుగుతున్నాడా ఆ ప్రబుద్ధుడు?
అదేమి ఆంజనేయ, శ్రీ మహావిష్ణువే వసులో శ్రీకృష్ణుడై అవతరించాడు. శ్రీవారి వీరగాథలన్నీ ప్రజలకు దివ్యబోధలై కర్ణకు ప్రబోధములైనవి.
నల్లని వాడెల నారాయణుడు, చక్రం ధరించిన వాడెల సర్వేశ్వరుడగునా? సాయుధ బలంతో శాసింపజాల సంగ్రామ దురంధుడు కావచ్చు, సామదాన భేద దండోపాయములతో సామ్రాజ్యం పాలించే చండశాసుడు కావచ్చు. అంత మాత్రమున ఆది విష్ణువుని అహంకరించు ఆ దైవద్రోహిని మీరు ఎలా ఆమోదించారు స్వామి?
శ్రీవారి విశేషాలు తెలియక ఆగ్రహించరు గాని మహామహిమాన్వితులకు శ్రీకృష్ణుడు మానవ మాత్రుడు కాడు.
ఈ కనుకటు విద్యలతో గారడి మంత్రములతో మూర్ఖలోకం మోసపోవచ్చేమో గాని నిరంతరం శ్రీరామచరణ సేవ రక్తుడగా ఈ ఆంజనేయుడు విశ్వసించడు గాక విశ్వసించడు. అదిగాక అతనొక చక్రధారి అని ఆహవకీర్తి గడించే వానికి ప్రతీరులవుచు తంత్రముల వైష్ణవ లీలల పెంచు దేవుడంచు అధిక ప్రచారములు సలిపినంతనే కృష్ణుడు విష్ణువౌనే. ఈ క్షితి అవతారములు ముగిసెయల్లరో రాముని దివ్య యాత్రతో.
రాముడు రాముడని పెద్దగా అరవకు, వింటే బలరాముడని భ్రమపడతారు అందరూ.
అతడెవరు?
శ్రీకృష్ణ అగ్రజుడు హలాయుధధారి అయి ఆదిశేషుని అంశతో ఆవిర్భవించిన వాడు.
కృష్ణుడు ఒక దేవుడు, అన్న ఒక దేవదేవుడు అని కాగడాలు వేసుకొని గ్రామాలపై పడుతున్నారా ఆ ప్రబుద్ధులు?
కాస్త నిగ్రహించవయ్యా ఆంజనేయ, నీకే నిర్మానుషమైన ఈ గంధమాదం మీద కూర్చుంటావు. 10 చోట్లకు పోయే వాళ్ళము, మమ్మల్ని బ్రతకనీయవయ్యా.
ఏమంత భయపడదరు? అతడేం బేతాళ మాంత్రికుడా, పాతాళ రాక్షసుడా?
భయం కాదా ఆంజనేయ? బలరాముడంటే మాటలా? మానవాతీతుడు, ద్వారక రాజ్యాధినేత, శత్రు సమోని బలరామ చక్రవర్తి.
ఏమి ఆ బలరాముడు శత్రు సమవర్తియా? నా రాముని కంటే బలవంతుడాన్ని అహంకరించు ఆ బలరాముని శిరస్సు సహస్ర ఖండములు గావించదా? ఆంజనేయుడు మరణించుననుకున్నాడా ఆ ద్రోహి?
బాగానే ఉంది కథ. అందుకు నన్నేం చేయమంటావయ్యా ఆంజనేయ?
ద్వారకకు వెళ్ళి ఆ మానవాదంలో చెప్పండి, బలరాముడని పేరు మార్చి అబలరాముడని సాష్టాంగపడిన బ్రతకనిచ్చేదనని.
ఏమని? అసలే అతడు కోపిష్టి, నా శాయ శక్తిలో చెప్పిస్తుంది. ఇదే అందరికీ శ్రేయస్కరమే, లేకుంటే
వినకపోతే ఇంకనూ ఆ దైవద్రోహి ఈ భూమిపై జీవించగలడా?
ఇదంతా చింకి చింకి పెద్ద గాలివాన అయ్యేటట్టున్నది. నా సంగ్రామానికైనా సమాధానానికైనా మీరిద్దరు సర్వసమర్థులే. నేనేమో సందేశం చెప్పే సంచారిని. క్రియకు వచ్చేసరికి ఏ ప్రమాదము సంభవిస్తుంది? అందుకు నన్ను బాధ్యులను చేయగలిగిన పుణ్యం ఉంటుంది.
నేను ఆంజనేయుడని మీకు తెలియదా మునీంద్ర?
అదే కదా నా ధైర్యం. నారాయణ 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 నారాయణ. అదృష్టం వల్ల ఈ ఉండవల్లి ప్రియ దొరికింది. ఇక డొంక కదలమెంత పని? కలహము లేదు లేదనుచు కాలము బుచ్చితి వింతదంక. ఈ పలుకులు చెప్పినంతనే బలభద్రుడు రోషము చెంది వీనిపై కలనకు దూకుటే ధ్రువము. ఘర్షణ వీరుడు ఆంజనేయుడు. ఫలితము కృష్ణుడే తుదకు, ఫలితము కృష్ణుడే తుదకు పాలన చేయును శాంతి రస్తురా. ఆ ఆ దేవదేవ, నీ సాయమున్న సాధ్యం కాని కార్యమేమున్నది స్వామి? భక్తుల బ్రోచే పరమాత్ముడవు, భక్తుల బ్రోచే పరమాత్ముడవు, పరమ పావన పాప విమోచన, పరమ పావన పాప విమోచన, శివ కమలాసన. శివ కమలాసన వందిత చరణ, శివ కమలాసన వందిత చరణ, శివ కమలాసన వందిత చరణ, యోగి హృదయ నిలయ పురుషోత్తమ, యోగి హృదయ నిలయ పురుషోత్తమ, కరుణ వీడకుము కమలాక్ష, నాపై కరుణ వీడకుము కమలాక్ష, కమలాక్ష, కమలాక్ష. నారాయణ నారాయణ.